క్రీస్తు యేసునందు స్త్రీ అనియు పురుషుడనియు గ్రీసు దేశస్థుడనియు సిధీనుడనియు యూదుడనియు భేదము లేదన్నాడు. కాబట్టి అంత్యకాల ఉజ్జీవంలో స్త్రీలు పురుషులు మొత్తం లెగుస్తారు. ఏలియాల గుంపు మోషేల గుంపు లెగుస్తుంది. మోషేల గుంపు ప్రజలను బంధ విముక్తుల్ని చేస్తే ఏలియాల గుంపు సత్యం విషయంలో రోషము కలిగి ప్రజ్వలిస్తుంది. అది ఆనాడేమో ఒక్కరు, ఇప్పుడు గుంపు. ఏమన్నా అర్థమైందా మీకు నేను చెప్పింది? నాడు ఒక్కరే మోషే, నాడు ఒక్కడే ఏలియా, నేడు గుంపు. సత్య విషయమై రోషం కలిగిన గుంపు, వాక్య విషయమై రోషం కలిగిన గుంపు, ఆత్మల విషయమై భారం కలిగిన గుంపు దేవుడు లేవనెత్తుకుంటున్నాడు. ఎవరి మీదకైతే దేవుడు తన ఆత్మను పంపాడో వాడిని గుంట తీసి పూడిచి పెట్టినా ఉండడు, రాళ్ల కిందేసి కప్పిపెట్టినా ఉండడు, మొత్తం బద్దలు చేసుకొని బయటకు వస్తాడు. ఆడ మనిషి మగ మనిషి అందరూ పరిగెత్తుతారు. ఆత్మ దావీదు మీదికి వచ్చెను, సింహమును చీల్చి అవతల పడేసెను. సంసోను మీదికి ఆత్మ వచ్చెను, సింహమును ఒక మేకపిల్లను చీల్చినట్టు చీల్చి పడేసెను. దావీదు మీదికి ఆత్మ వచ్చెను, గొలియాతుకి ఎదురు పోయెను. అంతే, ఆత్మ వచ్చిందంటే ఇంకా ఎవడు మాట పట్టించుకోరు. పరిశుద్ధాత్మతో నింపబడితే ఇక సావా బతుకా మేలా కీడా ఏం పట్టావు, వెళ్ళిపోతారు, యుద్ధ భూమిలోకి వెళ్ళిపోతారు. రణమునకిక భయము లేదు, పిరికితనం అన్న ఛాయే లేదు, కనబడదు. అభిషేకపు ప్రభావం అది. అక్కడ ఇశ్రాయేలు సైన్యం చాలా మంది ఉన్నారు, అందరూ గొలియాతును చూసి దడుచుకొని పరిగెత్తారు. కానీ దావీదు మాత్రం గొలియాతును చూసి యుద్ధమునకు రేపబడ్డాడు. కారణం, వాళ్లకు లేనిది దావీదు కొన్నది ఏంటంటే అభిషేకము. అభిషేకము గల వారిని ఆపిన ఆగరు, అభిషేకం లేని వాళ్ళని బతిలాడినా వాళ్ళు స్పందించరు. వాళ్ళ బతుకులు అంతే. అంత్య దినములలో దేవుడు తన ఆత్మను జనులందరి మీద కుమ్మరిస్తాడు. కడవరి వానాకాలం ఉంది, తొలకరి వానాకాలం ఉంది. తొలకరి వానాకాలం అయిపోయింది. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయములో తొలకరి వాన కురిసింది. అబ్బా ఏం వర్షం అది! పెంతెకోస్తు పండుగ నాడు అగ్ని నాలుకల వలె విభాగింపబడి వారి మీద వ్రాలినప్పుడు రెండే రెండు కార్యాలు, వేల మంది రక్షణ. అభిషేకము కనబడుతున్నప్పుడు గుర్తు ఏంటంటే ప్రజలు రక్షింపబడతా ఉంటారు, సంఘములో చేర్చబడతా ఉంటారు. అది గుర్తు. ఆత్మ కలిగిన సంఘమునకు, అభిషేకం కలిగిన సంఘమునకు, దేవుడు కలుగు కదులుతున్న సంఘమునకు గుర్తు ఏమిటంటే విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరుగుతా ఉంటది ఉంటది ఉంటది.
ఆ ఉజ్జీవం అనేది ఆనాడు జరిగింది. తొలకరి వర్షము కురిసినప్పుడు ప్రదేశాలు ప్రదేశాలే ప్రభావితం అయ్యాయి. పట్టణాలు ప్రాంతాలు ఉజ్జీవంతో నిండిపోయాయి. యెరూషలేములో ఉంటే ఒక రెండే రెండు కార్యాల్లో ఎనిమిది వేల మంది విశ్వాసులు అయిపోయారు. ఎనిమిది వేల మంది ప్రభు తట్టు తిరిగారు. మళ్ళీ ఎట్లా తిరిగారు? అపోస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడ తెగకై ఉండిరట. దేవుని స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు నాటి భక్తుల ద్వారా, అపోస్తలుల ద్వారా స్పష్టంగా జరిగాయి, స్పష్టంగా జరిగాయి. అది తొలకరి వాన. అర్థమైందా? ఆ వాన పడ్డప్పుడు విత్తనాలు నాటబడతాయి, మొలకెత్తుతాయి అన్నమాట. ఇక అది ఏపుగా పెరగటానికి మధ్యలో చిరుజల్లులు పడుతుంటాయి. తొలకరి వాన, కడవరి వాన, మధ్యలో చిరుజల్లులు, జల్లులు జల్లులు, అప్పుడు ఒక జల్లు, అప్పుడో జల్లు, అప్పుడో జల్లు, అప్పుడు పడతా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు తొలకరి వాన అయిపోయింది అపోస్తలుల కార్యముల్లో. విస్తారంగా ఆత్మల రక్షణ కార్యం జరిగింది. అంతటితో అయిపోలా, భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో మళ్ళా కడవరి వాన గురవబోతుంది. అది గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది సంఘ భవిష్యత్తు. ఎంతమందికి అర్థమవుతుంది మనలో మన మాట? అర్థమైతే చేతులు ఎత్తండి. చాలా సంతోషం, అందరికి అర్థమవుతుంది. ఎంత డెవలప్ అయ్యారండి మీరు. ఇప్పుడు అక్కడొక సంఘం, అక్కడో సంఘం, అక్కడో సంఘం, అక్కడో సంఘం మీద చిరుజల్లులు కురుస్తున్నాయి. ఏ సంఘం మీద చిరుజల్లులు కురుస్తున్నాయి ఆ సంఘములో ఆత్మల రక్షణ కార్యము, దేవుని కార్యాలు, పరిచర్య విస్తృతి, అనేక సంఘములుగా వ్యాపించుట అనేవి జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఏ సంఘం మీద ఆ జల్లులు పడుతున్నాయో ఆ సంఘములో ఈ అభివృద్ధి అనేది కనపడుతుంది. దేవుని కృపను బట్టి అందులో ఇది కూడా ఒకటి ఉంది, తండ్రి సన్నిధి కూడా. అనేక సంఘములు ఉండొచ్చు, అందులో ఇది కూడా ఒకటి. దేవుని కృపను బట్టి మనకు కూడా ఆ కృప ఇవ్వబడింది, ఆ అభిషేకం మన మీద కూడా కుమ్మరించబడింది. ఎందుకంటే అనునిత్యము ఆత్మల రక్షణ కార్యము, రక్షింపబడుతున్నటువంటి వ్యక్తులతో, అలాగే అనేక సంఘములుగా వ్యాపించుట, అనేక ప్రదేశములకు వ్యాపించుట, దైవజనులు లేపబడుట, తీతులు, తిమోతిలు, ఎపఫ్రాలు, ఎపఫ్రొదితులు, అకుల ప్రిస్కిల్లాలు లేపబడుట నాటి సంఘ ఉజ్జీవంలో జరిగింది. ప్రాంతాలు ప్రాంతాలు ప్రభావితమయ్యాయి. ఒక ప్రక్క భయంకరమైన వ్యతిరేకత ఎదుర్కొంటానే సంఘము అద్భుతంగా ప్రజ్వలించింది.
ప్రతికూలతలు ఎన్నో ఎదుర్కొంటా కూడా సంఘం సవాలుగా నిలిచింది. అది లెక్కకు విస్తరించింది, సంఖ్యలో విస్తరించింది, క్షేమాభివృద్ధి పొందింది, స్పష్టమైన కార్యాలను జరిగించింది నాటి సంఘము.
నిలిచింది, అది లెక్కకు విస్తరించింది, సంఖ్యలో విస్తరించింది, క్షేమాభివృద్ధి పొందింది, స్పష్టమైన కార్యాలను జరిగించింది నాటి సంఘము.
అందుకే రెండో చరణంలో ఆ పదం పెట్టుకున్నా. రాకడ సమయం సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను ఆత్మ మూల్గుచున్నది. ఆ రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని, ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా
ఆరాధన.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.
నాటి సంఘములో దేవుడు కదిలాడు. ఆ సంఘములో ఆత్మల రక్షణ, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలే కాదు, ఆ సంఘము శ్రమలను కూడా ఎదుర్కొంది. ఆ ఆ సంఘము అన్ని విధముల దాడులను ఎదుర్కొంది. భక్తుల మీదికి అభిషేకం వచ్చినప్పుడు భక్తులు దాడులను ఎదుర్కొన్నారు, శోధనలను ఎదుర్కొన్నారు. నాటి సంఘం మీదికి అభిషేకం వచ్చినప్పుడు, సంఘములో దేవుడు కదులుతున్నప్పుడు సంఘం మీదికి శత్రువు లేచాడు. శత్రువు కదలికల్ని బట్టి గుర్తించవచ్చు ఏ సంఘములో దేవుడు కదులుతున్నాడో. దేవునికి స్తోత్రం కలు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ ఉజ్జీవం పుడుతుందో, ఎక్కడ అగ్ని రగులుతుందో శత్రువు కదలికల్ని బట్టి మనం గుర్తుపట్టొచ్చు. అర్థమైందా? శత్రువుకి, సైతానుకి తలనొప్పి లేకపోతే సంఘం జోలికి రాడు వాడు. వాడికి తలనొప్పిగా పరిణమిస్తేనే వాడు దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నించేది. అయినా వాడి వల్ల అయిద్దా? సైతాన్ వల్ల అయిద్దా? అబ్బే. ఎందుకంటే సంఘ భవిష్యత్తు, వాడి భవిష్యత్తు కూడా దేవుడు ముందే రాసి పెట్టేశాడు. ఇక్కడ ఏం జరగబోతుందో మొత్తం సినిమా అంతా అయిపోయింది. మనమేం సినిమా ఇప్పుడు చూస్తున్నాం, భవిష్యత్తులో చూడబోతున్నాం. దేవుడు మొత్తం ఏ టు జెడ్ అర్థమైందా? స్టార్టింగ్ పేర్లు పట్టడం దగ్గర నుంచి శుభం వరకు మొత్తం క్లైమాక్స్ చూసి సృష్టి మొదలు పెట్టాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమైందా? దీన్ని బట్టి ఉజ్జీవాన్ని మనం అంచనా వేయొచ్చు, గుర్తుపట్టొచ్చు. అయితే రాబోతున్న రోజులలో తన సంఘమంతటి మీద, అన్ని సంఘాల మీద దేవుడు తన ఆత్మను కుమ్మరించబోతున్నాడు. అది అక్కడొక జల్లు అక్కడొక జల్లు కాదు, ఇప్పుడు అన్ని సంఘముల మీద దేవుడు తన జల్లును పంపించాలి. అది కడవరి వాన. తొలకరి వాన అయింది, చిరు జల్లులైనాయి, మధ్యలో జల్లులైనాయి, కడవరి వాన అయింది. ఇక ఆ తర్వాత ఏంది? కడవరి వాన కురిసిన తర్వాత ఇక కోతకాలం. ఏం కాలం? ఆ కోత ఎలా ఉంటుందంటే, అది నేను చెబుతుంది, సంఘము పరిపూర్ణత చెందుతుంది, క్షేమం పొందుతుంది అని రెండే కదా, లెక్కించలేనంత రీతిలో విస్తరిస్తుంది అనే మాట నేను చెప్పాను కదా. అది ఎలా జరుగుతుంది అంటే, తొలకరి వాన కడవరి వాన మధ్యలో జల్లులు అయిపోయిన తర్వాత ఫైనల్లో వచ్చేది ఇక కోతకాలం. మొదటి వానతో మొలకెత్తుతుంది, తర్వాతి జల్లులతో పెరిగి పెద్దదవుతుంది, కడవరి వానతో పరిపూర్ణమవుతుంది. ఇక ఆ తర్వాత ఫలింపు స్టార్ట్ అయిద్ది. ఇక ఆ తర్వాత కోసుకోవటమే. నేను చెప్తున్నా, కడవరి వాన కురిసినప్పుడు ఇప్పటి వరకు మనం ఇచ్చిన బాప్తిస్మాలు వేరు, ఇప్పటి వరకు మనం రక్షించిన ఆత్మ వేరు. ఆ కడవరి వాన కురిసినప్పుడు బాప్తిస్మాలు ఇయ్యలేక సావాలి, అంతమంది రక్షింపబడతారు. ఎందుకంటే అది కోతకాలం. కొట్టు కొట్టు కొట్టు, హల్లెలూయా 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 హల్లెలూయా. ఎందుకంటే దేవుడు తన శక్తిని స్పష్టంగా అందరి కన్నుల ఎదుట బయలుపరుస్తాడు. ప్రతి దైవజనుడి నోటి నుండి వెలువడేటువంటి దైవవాక్కు శక్తి సంతరించుకుంటుంది. సిద్ధాంత అయోమయం తొలగిపోతుంది, గందరగోళం తొలగిపోతుంది, దైవిక ప్రేమ ప్రవర్తిల్లుతుంది. నాటి ప్రారంభ సంఘములో ఏ విధమైన ఉజ్జీవం వచ్చిందో అంతకు రెట్టించిన ఉజ్జీవము కడవరి దినములలో రాబోతుంది. అది ఇంకా సమీపములోనే ఉంది. అర్థమైందా? ఏమర్థమైంది? ఇస్రాయేల్ భవిష్యత్తు అయిపోయింది, ఇప్పుడు సంఘ భవిష్యత్తు చెప్తున్నా. ఇక ఎంత పెద్ద సమూహం రక్షణలోనికి వచ్చిందంటే టోటల్ అంతా ఫిల్టర్ అయిపోయి ఎత్తబడిన తర్వాత సంఘ సమూహాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము. బైబిల్ ఉన్నోళ్ళు ఒక్కసారి ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం తీసుకోండి.
ఎంత సమూహాన్ని దేవుడు కదిలించబోతున్నాడో చూడండి. ఇది దేవుని కార్యము, దీనిని ఎవడు అడ్డగించలేడు. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి.
అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి,
ఆ ఏం చూశావు? ఏడు తొమ్మిది ప్రకటన గ్రంథము ఏడు తొమ్మిది ప్రకటన గ్రంథము. అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశ, ప్రతి అనే మాట గుర్తుపెట్టుకోవాలి.
ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి,
ప్రతి అంటే అన్ని జనములలో నుండి, అన్ని వంశములలో నుండి, ఆయా భాషలో మాట్లాడు వారిలో నుండి
ప్రజలలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప
ఎవ్వడు లెక్క పెట్టలేనంత మంది జనం, ఎవ్వడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము ఆ
కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
ఆ. ఆ. అది జయ హే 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 జయ జయ దేవసుత జయ జయ విజయ సుత జయ జయ దేవసుత
జయ జయ విజయ సుత
జయ హే జయ హే జయ హే
జయ హే.
ప్రార్థన కాలము బహు ప్రియమాయెను,
బహుప్రియమాయెను,
సార్థకమాయెను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థన కాలము బహు ప్రియమాయెను,
బహుప్రియమాయెను,
సార్థకమాయెను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థనలే బలి పీఠములాయెను,
ప్రార్థనలే బలి పీఠములాయెను,
ప్రార్థనలే బలి పీఠములాయెను,
ప్రార్థనలే బలి పీఠములాయెను.
జయమని పాడెదను నా విజయము పాడెదను, జయమని పాడెదను
నా విజయము పాడెదను.
జయ హే జయ హే
జయ హే
జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత,
జయ జయ విజయ సుత.
సిలువలో పాపికి విడుదల కలిగెను,
విడుదల కలిగెను.
కలువరిలో నవ జీవన మొదవెను,
జీవన మొదవెను.
సిలువ పతాకము జయమును గూర్చెను,
సిలువ పతాకము జయమును గూర్చెను.
సిలువ పతాకము జయమును గూర్చెను,
సిలువ పతాకము జయమును గూర్చెను.
జయమని పాడెదను,
నా విజయము పాడెదను.
జయ హే
జయ హే జయ హే జయ హే జయ జయ
దేవసుతా,
జయ జయ విజయ సుత.
మరణపు కోటలో మరణమే సమసెను,
మరణమే సమసెను.
ధరణిలో జీవిత భయములు తీరెను,
భయములు తీరెను.
మరణములో సహజయములు నావే,
మరణములో సహజయములు నావే.
మరణములో సహజయములు నావే,
మరణములో సహజయములు నావే.
జయమని పాడెదను,
నా విజయము పాడెదను.
జయ హే
జయ హే జయ హే జయ హే
జయ జయ దేవసుతా,
జయ జయ విజయ సుత.
శోధనలో ప్రభు సన్నిధి దొరికెను,
సన్నిధి దొరికెను.
వేదన లేరణ భూమిగా మారెను,
భూమిగా మారెను.
శోధనలో ప్రభు సన్నిధి దొరికెను,
సన్నిధి దొరికెను.
వేదన లేరణ భూమిగా మారెను,
భూమిగా మారెను.
శోధన బాధలు బలమును గూర్చెను,
శోధన బాధలు బలమును గూర్చెను.
శోధన బాధలు బలమును గూర్చెను,
శోధన బాధలు బలమును గూర్చెను.
జయమని పాడెదను,
నా విజయము పాడెదను,
ఆహా,
జయమని పాడెదను, నా విజయము పాడెదను.
జయ హే
జయ హే
జయ హే
జయ హే
జయ జయ దేవసుతా,
జయ జయ విజయ సుత.
పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను,
ప్రాపకమొదవెను,
వరుడగు యేసుని వధువుగా మారితి,
వధువుగా మారితి.
పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను,
ప్రాపకమొదవెను,
వరుడగు యేసుని వధువుగా మారితి,
వధువుగా మారితి.
పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను,
పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను,
పరిశుద్ధుడు నిన్ను సాక్షిగా పిలిచెను,
పరిశుద్ధుడు నిన్ను సాక్షిగా పిలిచెను.
జయమని పాడెదను,
నా విజయము పాడెదను,
పాడాలి.
జయమని పాడెదను, నా విజయము పాడెదను.
జయ హే జయ హే జయ హే జయ
హే
జయ జయ దేవసుతా,
జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత.
అందరూ ఒక్కసారి జయ హే విశ్వాసంతో
జయ హే జయ హే జయ హే
జయ హే
జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ హే
జయ జయ
దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత.
ఆమేన్. హల్లెలూయా.